టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి రాష్ట్రంలో విగ్రహాలు, శిలాఫలకాల విధ్వంసకర విష సంస్కృతికి నాంది పలికారని, ఇది మంచి పద్ధతి కాదని, ఇప్పటికైనా రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించాలని, ఈ విధ్వంసకర విష సంస్కృతికి ఇకనైనా చరమగీతం పాడాలని మాజీ M P Pocha Brahmananda Reddy, M L C Isaq Basha, municipal chairperson Mabunisa హితవు పలికారు. సోమవారం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ M P Pocha Brahmananda Reddy, M L C Isaq Basha, municipal chairperson Mabunisa, doctor Sasikala Reddy, Desam Sudhakar Reddy, Kalluri Ramalinga Reddy, doctor Rakesh Reddy, మాజీ market yard chairman Vijayasekhar Reddy, municipal vice చైర్మన్లు గంగిశెట్టి శ్రీధర్, పాంశావళి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య డాక్టర్ వైఎస్ఆర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా డాక్టర్ వైఎస్ఆర్ నిలువెత్తు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేశారు. పట్టణంలోని డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహానేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి ఆశయాలను సాధించేందుకు ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని, మహానేత యొక్క స్ఫూర్తిదాయకమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ లైఫ్ పరివర్తన సెంటర్ నందు జయంతి వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్సీ, మాజీ M P, municipal chairperson doctor Rakesh Reddy, doctor Sasikala Reddy, Kalluri Ramalinga Reddy, Y S R C P నాయకులు మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన మహానేత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి రాష్ట్రంలో అందించిన ప్రజారంజక పాలన అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. వారు ప్రవేశపెట్టిన ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు ఉచిత విద్యుత్, Aarogyasri, one nought eight, one nought four అత్యవసర సేవలు అనేక గొప్ప సంస్కరణలకు ఆద్యుడని కొనియాడారు. ఇటువంటి స్ఫూర్తిదాయకమైన పాలన అందించిన నాయకుని విగ్రహాలను విధ్వంసం చేయడం, శిలా ఫలకాలను పగులగొట్టడం టీడీపీ విష సంస్కృతికి నిదర్శనమన్నారు. ఇటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇప్పటికైనా ఈ విధ్వంసకర చర్యలకు చరమగీతం పాడాలని హితవు పలికారు. విధ్వంస కాండను ఆపాలని, రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి సారించాలని టీడీపీ నాయకులను కోరారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో కుల మతాలకు, రాజకీయాలకు అతీతంగా అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలను అందించారని, పారదర్శక పాలనను ప్రజల ముంగిటకే చేర్చారన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పును తాము స్వాగతిస్తున్నామని, ప్రభుత్వాలు అధికారాలు శాశ్వతం కాదని, ప్రజలకు మంచి చేయడమే ప్రధానమన్నారు. రాష్ట్రంలో టీడీపీ నాయకులు చేస్తున్న విధ్వంసకర సంస్కృతి మంచిది కాదని, ఈ కక్ష సాధింపు చర్యలు ఇకనైనా మానుకోవాలని పేర్కొన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ప్రజలకు సేవలందించేందుకే అడుగులు వేయాలని, అభివృద్ధిని స్వాగతించాలని కోరారు. ఆయా కార్యక్రమాల్లో జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు రామసుబ్బయ్య, నంద్యాల పట్టణ లీగల్ సెల్ అధ్యక్షుడు Pratap Reddy, senior advocate Srinivasulu, Dalmil Ameer, doctor Sasikala Reddy, Sairam Reddy, Lincoln తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మనం ఇక్కడ ఆయన జయంతిని ఎంతో ఉత్సాహంగా చేసుకుంటా ఉన్నాం. ఒక నేతను, ఇటువంటి నేతలకు మరణం అనేది ఉండదు. వీళ్ళు చిరస్థాయిగా చిరంజీవుల్లా ఉంటారు. అలాగే ప్రజల గుండెల్లో ఉంటారు. మనకందరికీ తెలిసిన విషయమే. ఒక్కసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి, ఆయన ప్రజారంజక పాలన గురించి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన అంటానే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత కరెంటు రైతులకు, రుణమాఫీ, జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, వన్ జీరో ఎయిట్ ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేసిన పథకాలు, ఆయన ప్రజలకు హక్కున చేర్చుకున్నది, ప్రజలు ఆయన గుండెల్లో పెట్టుకున్నారు. అటువంటి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి. మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కులం చూడం, మతం చూడం, పార్టీలు చూడం అని చెప్పి దాని ప్రకారమే తూచా తప్పకుండా ప్రతి వ్యక్తికి ఏ పార్టీతో కులంతో సంబంధం లేకుండా అన్ని అభివృద్ధి ఫలాలు ఇచ్చిన వ్యక్తి మా జగనన్న. మరొక్కసారి మీ ద్వారా నేను అందరికీ తెలుపుకునేది ఏమంటే, ఇటువంటి విధ్వంసకాండను ఆపండి.
నంద్యాల జిల్లా వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంస్కరణలకు మూల పురుషుడు. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి ఎంతో బీద ప్రజలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటి సమయంలో బీదలకందరికీ కార్పొరేట్ ఒక వైద్యను అందించిన ఏకైక ముఖ్యమంత్రి. అలానే విద్య కానీ, వైద్యం కానీ, రుణమాఫీ కానీ ఇవన్నీ ఒక సంస్కరణలు తీసుకొచ్చి ఒక ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దిన ఏకైక ముఖ్యమంత్రి, ఏకైక దివంగత ముఖ్యమంత్రి. ముఖ్యంగా వ్యవసాయాన్ని దండగానే నుంచి వ్యవసాయాన్ని పండగ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరంటే మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఆయన ఆశయాలను మనమంతా ముందుకు తీసుకొని పోవాలి.
ఈరోజు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ ఓ పండగ లాంటి దినం ఇది. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఒక శక్తి. ఆయన పార్టీలకు అతీతంగా ప్రేమించే వాళ్ళే తప్పితే ద్వేషించే వాళ్ళు ఎవరు లేరు. ఆంధ్ర రాష్ట్రానికి అపరిమితమైన కీర్తి తెచ్చిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ప్రజల సంక్షేమము, రాష్ట్రాభివృద్ధికి బాటలు వేసిన ఒక గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి మన మధ్య భౌతికంగా లేకపోయినా ఆయన స్ఫూర్తితో మనమందరం కూడా రాష్ట్రాభివృద్ధికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరింత కృషి చేసి భవిష్యత్తులో ఆయన ఆశయాలకు అనుగుణంగా పార్టీని ముందుకు తీసుకెళ్లి మన రాష్ట్ర అభివృద్ధికి పునరంకితం కావాలని కోరుకుంటూ మా ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు దివంగత మాజీ ముఖ్యమంత్రి వర్యులు పూజ్యులు పెద్దలు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా మనం ఈరోజు మనం అందరం కూడా ఇక్కడ సమావేశం కావడం జరిగింది. మరి ముఖ్యంగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన కార్యక్రమాలు ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఆయన్ను అనుసరించి ముందుకు పోతా ఉంది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు డెబ్బై ఐదు వసంతాలు ఈరోజు జరుపుకుంటుంటే మనం ఆయన చనిపోయి చాలా సంవత్సరాలైనా కూడా ఈ రోజు కూడా ప్రజల్లోనే మమేకమై ప్రజలతో ఉన్నాడు రాజశేఖర రెడ్డి గారు, నిజంగా జీవించి ఉన్నాడు అనే రకంగా ప్రతి ఒక్క చోట కూడా ఆయన కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నంద్యాలలో వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున మేము జయంతి ఉత్సవం జరపాలని అనుకున్నాము. ఆ విధంగానే ఈరోజు వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి కార్యక్రమం జరగడం జరిగింది. మనము వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఉండిన్నారు. అప్పుడు అనేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అయితేనేమి అనేక రకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు జయంతి సందర్భంగా మేము వైఎస్ఆర్ లీగల్ సెల్ తరఫున ఆయన ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆయనను ఒక కార్యక్రమాలను ఒకసారి మరియు ఒకసారి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈరోజు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవ సందర్భంగా Nandyal Y S R party district legal cell ఆధ్వర్యంలో ఈరోజు ఆయన యొక్క కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ఈరోజు మరి ఈ రాష్ట్రం, ఈ దేశం గర్వించదగ్గ నాయకుడు, నూతన విప్లవానికి నాంది పలికినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎంతో మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల మనిషి. ఆ మహానాయకుడిని స్మరిస్తూ ఈరోజు మేము కార్యక్రమం జయంతి కార్యక్రమం జరుపుతున్నాము. ఆయన ఆశయాలను మేము కొనసాగిస్తామని చెప్పేసి నేను విన్నవిస్తాము.
వైఎస్ఆర్ డెబ్బై ఐదో జయంతి సందర్భంగా ఈరోజు నంద్యాల డిస్టిక్ లీగల్ సెల్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో సంక్షేమ పథకాలకు ఆద్యుడైన వైఎస్ రాజశేఖర రెడ్డిని ఈ విధంగా ఈ రోజు అందరం స్మరించుకోవడం జరిగింది.
ఈరోజు ప్రియతమ నేత, మహానాయకుడు దాదాపుగా ఇక్కడి నుంచి పదహైదు సంవత్సరాల్లో వెళ్ళిపోయినా కూడా ఇంకా ఇప్పటికీ కూడా ఈ తెలుగు నేల ఆయన్ను స్మరించుకుంటుందంటే ఆయన చేసినటువంటి కార్యక్రమాలు మనం చెప్పనవసరం లేదు. రైతులకైతేనేమి, కార్మికులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, నిరుద్యోగ యువతకైతేనేమి అన్ని రంగాల్లో ఫీజు రియంబర్స్మెంట్ లాంటివి, రైతు రుణమాఫీ లాంటివి, one nought eight, one nought four, Aarogyasri ఇట్లా అనేకమైనటువంటి కార్యక్రమాలు దేశంలోనే ఆయన ఒక మార్గదర్శిగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఆయన స్ఫూర్తితో ప్రజలకు మనం ఎంతో కొంత మన వంతు సాయం చేయాలని చెప్పేసి ఒక మంచి గుణంతో ఈరోజు పరివర్తన లైఫ్ సెంటర్లో వైఎస్ఆర్సిపి యూకే మరియు లండన్ వారి కమిటీ సభ్యులు, వారిలో మరీ ముఖ్యంగా అనంతరాజ్ పరదేశి గారు, డాక్టర్ ప్రదీప్ చింతా గారు, ఓబుల్ రెడ్డి గారు మరియు వారి మిత్ర బృందము అందరూ కలిసి ఈరోజు ఇక్కడ పరివర్తన లైఫ్ సెంటర్కు ఐదు మంచాలు, ఒక రిఫ్రిజిరేటరు, పేదలకు దుస్తులు, తర్వాత మందులు, బెడ్షీట్లు, బెడ్లతో పాటు ఇంకా నంద్యాలలో మూడు ప్రధాన కూడల్లో అన్న వితరణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. వారి యొక్క సేవా గుణానికి నంద్యాల వైఎస్ఆర్సీపీ తరఫున ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా పరదేశి గారికి, ప్రదీప్ చింతా గారికి, తర్వాత ఓబుల్ రెడ్డి గారికి మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ దేవుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఇచ్చి ఇటువంటి కార్యక్రమాలను విస్తృతమైన చేయాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా రాజ్ పరదేశి గారు ఈ మన పరివర్తన సెంటర్కు ఒక మూడు మంచాలను, ఒక ఫ్రిడ్జ్ను, తర్వాత ఇక్కడ ఉండే పేషెంట్లకు మందులను, భోజనాలను, ప్లస్ వచ్చేసి వాళ్ళకు దుస్తులు స్పాన్సర్ చేయడం జరిగింది. అలాగే నంద్యాల మూడు చోట్ల మరియు భోజనాలు కూడా వాళ్ళకు అరేంజ్ చేయడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు.